Hello hi guys, welcome to S R education. ఈరోజు మనం సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు జీన్ పియాజే. ఈ సిద్ధాంతం గురించి ప్రతిసారి టెట్ మరియు డిఎస్సిలో ప్రతి షిఫ్ట్లో ఒకటి లేదా రెండు క్వశ్చన్లు అడుగుతున్నాడు. సో దీని గురించి మనం తెలుసుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించిన PREVIOUS BITS కూడా మనం కొన్ని ప్రాక్టీస్ చేద్దాం. జీన్ పియాజే స్విట్జర్లాండ్ దేశానికి చెందినవారు. ఇతను పదకొండు సంవత్సరాల వయసులో ఆల్చినో అనే పిచ్చుకపై వ్యాసం రాసి ప్రసిద్ధికెక్కాడు. సంజ్ఞానాత్మక వికాసం అంటే ఇంద్రియ జ్ఞానము ద్వారా మన చుట్టూ జరుగుతున్న విషయాలను గ్రహిస్తూ అవగాహన చేసుకుంటూ దానికి అనుగుణంగా ప్రవర్తించడం సంజ్ఞానాత్మకం. అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలకు అనుగుణ అనుగుణంగా మనం నడుచుకోవడం అన్నట్టు. పిల్లలు తమకున్న ప్రపంచాన్ని అన్వేషించి ఆయా అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారని పియాజే భావించారు. అందుకే దీనిని జన్యుపరమైన జ్ఞాన అన్వేషణ సిద్ధాంతం అని కూడా అంటారు. సంజ్ఞానాత్మక అనేది ఆలోచన అభి ఆలోచన అభివృద్ధికి ప్రధాన సూచికగా భావించారు. పియాజే గారు రాసిన గ్రంథాలు వచ్చేసి ఒకటి psychology ఆఫ్ the child, రెండు the psychology of intelligence, మూడు the language and thought of a child, నాలుగు the origins of intelligence in children. పియాజే తన సిద్ధాంతము ద్వారా వివరించిన ముఖ్య భావనలు ఒకటి స్కీమటా, రెండు ప్రచాలకాలు, మూడు అనుకూలత, నాలుగు వ్యవస్థీకరణం. ఇవి తన సిద్ధాంతం ద్వారా వివరించిన ముఖ్య భావనలు. ఫస్ట్ వన్ వచ్చేసి స్కీమటా. స్కీమటా అంటే వ్యక్తి నూతన పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే సంజ్ఞానాత్మక ప్రవర్తన నమూనాను స్కీమటాలు అంటారు. స్కీమటాలు వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు. అంటే వ్యక్తి నూతన పరిస్థితుల్లో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే ప్రవర్తన నమూనాలు స్కీమటాలు. అవి ఏంటంటే ఒకటి పీల్చడం, తన్నడం, పట్టుకోవడం, చూడడం. ఇవి చిన్నపిల్లలు వారి యొక్క నూతన పరిస్థితులను సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే ప్రవర్తన నమూనాలు. సెకండ్ వన్ వచ్చేసి ప్రచాలకాలు. ఉన్నత మానసిక సామర్థ్యాల వల్ల ఇచ్చే ప్రతిస్పందనలే ప్రచాలకాలు. పుట్టినప్పటి నుండి తన పరిసరాలతో జరిపే ప్రతిచర్యల వలన స్కీమటాలలో ప్రవర్తన జరిగి వ్యక్తపరచబడే ఉన్నత మానసిక చర్యలుగా మార్పు చెందుతాయి.
వీటినే పియాజే ఆపరేషన్స్ లేదా ప్రచాలకాలు అన్నాడు. అవి ఏంటంటే ఒకటి ఆలోచన, వివేచన, సంజ్ఞానం, సృజనాత్మకత. నెక్స్ట్ వన్ వచ్చేసి అనుకూలత. అనుకూలత మళ్ళీ రెండు రకాలు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి సాంశీకరణం లేదా స్వయతీకరణం లేదా విలీనం. సెకండ్ వన్ వచ్చేసి అనుగుణ్యం లేదా సానుకూలత. ఫస్ట్ వన్ వచ్చేసి సాంశీకరణం అంటే ఏదైనా కొత్త అనుభవాన్ని శిశువు పొందినప్పుడు అతడు అంతకుముందు పొందిన అనుభవంతో పోల్చుకోవడం. అదేవిధంగా పూర్వజ్ఞానంతో నూతన జ్ఞానంను ఆహ్వానించి పోల్చుకోవడం మరియు కలిపివేసుకోవడం. ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి నక్కను చూసిన విద్యార్థి ఇంతకుముందు కుక్కను చూడడంతో దానికి కూడా నాలుగు కాళ్ళు ఉండటం వల్ల అదే పేరుతో పిలుస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇంత ఫస్ట్ ఆల్రెడీ తను కుక్కను చూసిండు, దాని తర్వాత నక్కను చూసిండు. ఈ కుక్క సేమ్ నక్కలాగా ఉండటం వలన ఆ నక్కను కూడా ఇతను కుక్క అనుకున్నాడు. అంటే ఒకదాన్ని ఇంకొక దాంతో పోల్చి చూడడం అనేది సాంశీకరణం. అదేవిధంగా గుర్రాన్ని చూసిన విద్యార్థి ఇంతకుముందు గాడిదను చూడటంతో అదే పేరుతో పిలవడం, అంటే దీన్ని కూడా ఆ గాడిదతో పోలుస్తున్నాడని అర్థం. సెకండ్ వన్ వచ్చేసి అనుగుణ్యం లేదా సానుకూలత. అంటే ఒక వ్యక్తి కొత్త సమాచారాన్ని సేకరించుటకు తనలో ఉన్న గతంలో ఏర్పడిన సంజ్ఞానాత్మక నిర్మాణాలను మార్చుకొని దానినే అనుగుణ్యం అంటారు. అంటే ప్రస్తుత ఆలోచన విధానం పరిసరాలను పూర్తిగా గ్రహించుటకు సరిపోదని తెలుసుకొని తనలో ఉన్న ఆలోచనలను మార్చుకుంటాడు. అంటే ఇంతకుముందు కుక్కను చూసి నక్క అనుకున్న విద్యార్థి ఇప్పుడు దాన్ని మార్చుకుంటాడు. అంటే కుక్కను చూస్తే కుక్క అనడం, నక్కను చూస్తే నక్క అనుకోవడం. ఎగ్జాంపుల్ చూసినట్లయితే నక్కను చూసి కుక్క అనుకున్న విద్యార్థి దాని ఆకారం, రంగు, పరిమాణం, ధ్వని వంటి వాటిలో తేడాను గుర్తించి వేరొక జంతువుగా గుర్తించాడు. అంటే దాని యొక్క రూపం మొత్తం అబ్జర్వ్ చేసిండు. అంటే దాని యొక్క పరిమాణం, ఆకారము, ధ్వని వాటన్నిటిని గుర్తించి అప్పుడు నక్కను నక్కగా, కుక్కను కుక్కగా పిలవడం అనేది జరుగుతుంది. అంటే స్వీకరించిన నూతన జ్ఞానంతో అనుభవంలో పెరిగే కొలది మార్పు చేసుకొనడం. అంటే అతను ఇంతకుముందు స్వీకరించిన వాటితోటి నూతన జ్ఞానంతో అనుభవాలను మార్పు చేసుకున్నాడు. సమతుల్యత థర్డ్ వన్. సమతుల్యత అంటే సాంశీకరణం అనుగుణ్యంగా మారటమే సమతుల్యత. అంటే సమతుల్యతను పొందిన శిశువు ప్రస్తుతం ఉన్న జ్ఞానము ద్వారా కొత్త సంఘటనలను సునాయాసంగా తెలుసుకుంటాడు. దీనిలో భాగంగా శిశువులో నూతన జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. ఉన్నత స్థాయిలో స్కీమటాలు అనేటివి ఏర్పడతాయి.
ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ వన్, పిల్లవాడు కుక్కను చూసిన నక్క అన్నప్పుడు అది కుక్క కాదు నక్క అని పెద్దవారు సరిచేసినప్పుడు మొదట మనసు పరిసరాల మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. సెకండ్ వన్, పిల్లవాడు అనుగుణ్యత ద్వారా కొత్త స్కీమటాలు ఏర్పరచుకున్న తర్వాత సమతా స్థితికి వస్తాడు. ఫోర్త్ వన్ వచ్చేసి వ్యవస్థీకరణం. అంటే పిల్లలు కొత్త స్కీమటాలు రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కీమటాలతో జత చేసి తిరిగి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను సృష్టించుకుంటారు. అనగా విడివిడిగా ఉన్న సంజ్ఞానాత్మక నిర్మాణాలను అన్నీ సమన్వయపరచబడి ఏకమవుతాయి. ఒక విషయంపై చక్కటి జ్ఞాన ప్రవర్తనను పొందడమే వ్యవస్థీకరణం. అంటే ఎక్కడ ఏ జంతువులు ఎలా ఉంటాయి, ఎందుకోసం అలా పనిచేస్తాయి, వాటి లక్షణాలు, స్వరం, తీసుకునే ఆహారం, వాటి లక్షణాల మధ్య తేడాలు తెలుసుకొని ఇతర జంతువులతో పోల్చుకొని స్పష్టతను పొందుతారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే పుట్టిన శిశువులో మొదట దేనికదే స్వతంత్రంగా పనిచేసే పీల్చడం, చూడడం, పట్టుకోవడం లాంటి ప్రతిస్పందనలు తరువాత విడివిడిగా కాకుండా సమన్వయంతో ఒకేసారి పనిచేస్తే ఉన్నత క్రమ వ్యవస్థగా రూపొందుతాడు. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో. అదేవిధంగా పార్ట్ టూ వీడియోలో సంజ్ఞానాత్మక వికాస దశల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా దానికి సంబంధించిన PREVIOUS BITS కూడా దాంట్లో చర్చిద్దాం. Thank you thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.